ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు ఆయన హాజరయ్యారు. రైతులు ఆర్థికంగా బలపడాలి అనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. భూమి హక్కులకు సంబంధించిన పూర్తి స్పష్టత కల్పించడంతో పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఎంతో ఉపయోగకరమని, వీటి ద్వారా బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పథకాలు సులభంగా అందుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో వ్యక్తిగత ప్రయోజనాల కోసం రైతుల పాస్ పుస్తకాల్లో రాజకీయ ప్రచారాన్ని ప్రవేశపెట్టి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అటువంటి విధానాలకు స్వస్తి చెప్పి రాజముద్రతో అధికారికంగా ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందించే చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని తెలిపారు. రైతులు, రైతు కూలీల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. రైతుల అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, మండల president Pasupuleti Ramu, society president Saripalli Satyanarayana Raju, M P T C Nali Srinivas, sarpanch Buddha Jaggarao, Janasena అధ్యక్షులు సంకులు రామకృష్ణ, తహసీల్దార్ ఉదయ్ కుమార్, వీఆర్ఓ జగదీశ్వరి, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.